ఇప్పుడు మనం నక్షత్ర పాదాల్లో డిఫరెంట్ పాదాల్లో జన్మించిన వాళ్ళకి ఏ ఏ గ్రహాలు ఇబ్బందులు పెడుతూ ఉంటాయి, వాళ్ళ ఏ ఏ సెక్టార్స్లో మానసిక సమస్యలు ఎదుర్కొంటారని చెప్పేసి మనం చెక్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఆరుద్ర నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? మిథున రాశి ఆరుద్ర నాలుగో పాదం. ఈ నాలుగో పాదంలో మనం ఏ పర్సన్ అన్న జన్మించాడు అనుకోండి, వాస్తవంగా వీళ్ళకి మాత్రం రవి శుక్రులు ఇద్దరు ఇబ్బంది పెడతారు. ఆరుద్ర రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఇద్దరికి రవి శుక్రులు కామన్గా ఇబ్బంది పెడతారు. అదొకటే కాదు, వీళ్ళకి మనం బలంగా చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి ఫైనాన్షియల్గా బుధుడు కొద్దిగా సహకరిస్తూ ఉంటాడు. బుధుడు యొక్క దశాంతరాల్లో కొంచెం ఫైనాన్షియల్ స్టెబిలిటీ వస్తుంటుంది. అండ్ వీళ్ళ కెరీర్ను కూడా ఏంటంటే బుధగ్రహం అనేది డిసైడ్ చేస్తుందని చెప్పచ్చు. ఇది ఆరుద్ర నాలుగో పాదంలో పుట్టినాడు. ఇన్ కేసు వాళ్ళ జాతకంలో ఈ రవి బుధుడితో కనెక్షన్ ఎప్పుడూ ఉంటాడు. అలాగే శుక్రుడు ఎప్పుడైతే బుధుడితో కనెక్షన్ ఏర్పడుతుందో వీళ్ళు ఎక్కువగా ఏంటంటే ఈ ధనానికి సంబంధించిన ఇబ్బందులు, కెరీర్కి సంబంధించిన ఇబ్బందులు బలంగా ఎదుర్కొంటారని చెప్పచ్చు ఈ ఆరుద్ర నాలుగో పాదంలో పుట్టిన. అంటే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, మానసిక ఇబ్బందులు. అది రెండోది చర్మానికి సంబంధించిన స్కిన్ ప్రాబ్లమ్స్కి సంబంధించిన ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. బుధుడితో శుక్రుడు ఎప్పుడు కనెక్ట్ అయ్యారు వీళ్ళ జాతకంలో, లేదా రవి బాగా క్లోజ్ కంజంక్షన్స్లోకి వెళ్తే, కనీసం ఇద్దరు రవికి బుధుడికి మధ్య ఒక ఐదు డిగ్రీలు వ్యత్యాసంలోనే ఉందనుకోండి, అప్పుడు వీళ్ళకి ఏంటంటే అప్పుడు యాక్చువల్గా ఎలాగ వెళ్తుందంటే వీళ్ళకి స్కిన్ ఇష్యూస్ కానీ, రెస్పిరేటివ్ ప్రాబ్లమ్స్ కానీ, ధనానికి సంబంధించిన ఇబ్బందులు కానీ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఇది శుక్రుడు బుధుడితో కలవటం అంటే ధనానికి కూడా బాగా ఇబ్బందులు పడుతుంటారు. కాబట్టి వీళ్ళు ఏంటంటే శుక్ర పరిహారం చేసుకోవాలి. శుక్ర పరిహారం ఆల్రెడీ గతం వీడియోలో చెప్పాను ఎలా చేసుకోవాలంటే, మీరు దాని ఫాలో అవ్వండి. అట్లాగే రవి రవి కూడా ఏంటంటే చాలా రకాల ఇబ్బందులు పెడుతుంటారు. ఈ ఆరుద్ర నాలుగో పాదంలో ఒక పర్సన్ జన్మించాడు. ఈ నాలుగో పాదంలో జన్మించడం వల్ల వీళ్ళు ఏదైనా ప్రయత్నాలు చేస్తున్నారు, ఏదైనా ఎఫర్ట్స్ చేస్తున్నారు, వీళ్ళకి ఏదైనా డిజైర్స్ ఉన్నాయి, బలంగా బలమైన కోరికలు ఉంటాయి. అంటే వై వైవాహిక సమస్యలు, లేకపోతే లైఫ్లో సక్సెస్ఫుల్గా వెళ్తాం, ఏదైనా ప్రయత్నం చేద్దాం సక్సెస్ఫుల్గా, ఆ ప్రయత్నం వీళ్ళకి అవ్వట్లేదు, ఇబ్బంది పెడుతుంది. ఎప్పుడు ఇబ్బంది పెడుతుంది వీళ్ళకి అని మనం ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకోండి, వీళ్ళకి ఎప్పుడైతే చంద్రుడు సూర్యుడి మీద దృష్టి పడుతున్నా, లేకపోతే రవి చంద్రుడు కనెక్ట్ అయినా, లేకపోతే చంద్రుడు వచ్చి ఈ శుక్రుడితో కనెక్ట్ అయినా కూడా వీళ్ళు ఏదైనా ప్రయత్నం చేస్తే దానికి ఎక్కువ ఆటంకాలు ఎదురవుతాయి.
రెండోది, ఈ చంద్రుడు ఏంటంటే వీళ్ళ జాతకంలో కంఫర్ట్స్ లాంటి గృహాలని ఇచ్చే లాంటి ఎవరన్నా ఉన్నాడంటే ఈ ల్యాండ్స్ కానీ గృహాలు కానీ వారసత్వం ఆస్తులు కానీ ఇదంతా ఎవరు వస్తారంటే చంద్రుడు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ చంద్రుడి మీద రవి కనెక్షన్ అయినా రవి దృష్టి పడ్డా, ముఖ్యంగా శుక్రుడు కనెక్ట్ అయ్యాడు అనుకోండి, శుక్రుడు దృష్టి పడింది అనుకోండి, చాలా ఎక్కువగా వీళ్ళు సఫర్ అవుతారు అని చెప్పాలి మనం. ఇది ఈ చంద్రుడి మీద ఈ శుక్ర దృష్టి కానీ రవి దృష్టి కానీ పడితే గృహ సంబంధమైన విషయాలు బలంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. లేదు వీళ్ళకి సంతానానికి సంబంధించిన సమస్యలు చూసామనుకోండి, శుక్రుడు ఇబ్బంది పెడతా ఉంటాడు. అది ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఈ ఆరుద్ర నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి ఈ శుక్రుడు ఎప్పుడైనా సరే, లేదా రవి ఈ రాహు మీద దృష్టి పడింది అనుకోండి, రాహు మీద కనెక్షన్ ఏర్పడుతుంది. లేకపోతే రాహుకి వన్ ఫైవ్ నైన్ యాక్సిస్లో ఈ రవి కానీ శుక్రుడు కానీ ఎవరో ఒకళ్ళు ఉన్నారు, వీళ్ళు సంతానానికి సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొంటారు, హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొంటారు, లేదా సంతానం వీళ్ళు వేధించడం జరిగింది. ఈ విధంగా ఏంటంటే చాలా సమస్యలు అనేది రాహు ఆరుద్ర నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి శుక్రుడితో రాహు ఎప్పుడు కనెక్ట్ అవ్వదు. ఎందుకంటే ఇక్కడ రాహుతో కనెక్ట్ అవటం వల్ల వీళ్ళకి ఆపర్చునిటీస్ తొందరగా రావు, భాగ్యం అనేది వీళ్ళు ఎట్టబడదు, ధర్మానికి సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు, తండ్రితో సమస్యలు వస్తూ ఉంటాయి, గురువులతో సమస్యలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ వస్తుంది కారణం ఏంటంటే ఈ రాహుకి శుక్రుడికి ఏంటంటే సంబంధం ఏర్పడుతుంది, లేదా రాహుకి రవికి సంబంధం ఏర్పడుతుంది. పర్టికులర్గా ఈ ఆరుద్ర నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి ఏర్పడుతుంది. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఈ రెండు గ్రహాలు మీరు పుట్టారు ఆరుద్ర నాలుగులో, ఈ రవి శుక్రులకి ఇద్దరికి పరిహారాలు చేసుకున్నారు. చిన్న పరిహారాలు చెప్పాను. రవి అనగానే మీరు ఏం చేస్తారంటే సింపుల్గా ఈ గోధుమ రవ్వలో కొద్దిగా పంచదార అలాగే కొంచెం నెయ్యి కలిపి దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నారు అంటే జిల్లేడాకులు ఉంటాయి మనకి బయట ఎక్కడ పడితే అక్కడ, ఆ జిల్లేడాకులు కూడా మీరు స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఆ జిల్లేడాకులు ఏంటంటే పంచదార రెండు చెంచాలు వేసి దీని చుట్టూ పొద్దున్నే మూడు ప్రదక్షిణలు చేయటం, ఈ సమయంలో రవిగ్రహ పీడాహార స్తోత్రం చదవటం, దీన్ని ఇంటికి తూర్పు దిక్కులో పెట్టడం, ఇలాంటి పరిహారం చేస్తే మీకు ఏంటంటే ఆల్మోస్ట్ మీ రవి ఎవరిని చూస్తున్నా ఏ భావాధిపతిని చూస్తున్నా కూడా ఆ సఫర్ ఏర్పడుతున్న దాన్ని రిమూవ్ అనేది జరిగింది. రెండు, శుక్రుడు అన్నం ముద్దలో నెయ్యి కలపటం, హ్యాపీగా దాన్ని మూడు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయటం, దాన్ని ఇంటికి ఆగ్నేయం మూల పెట్టడం చేస్తే కనుక మీకు మ్యారిటల్ ఇష్యూస్ ఉండవు. ఒకవేళ మీ జాతక చక్రంలో శుక్రరాహులు కాంబినేషన్ ఉన్నప్పుడు సంతానానికి సంబంధించిన ఇష్యూస్ ఉండవు, భాగ్యానికి సంబంధించిన ఇష్యూస్ ఉండవు. రెండు, మీ హెల్త్ హెల్త్ని కాపాడుతుంది, మీ ఆలోచన విధానాన్ని కాపాడుతుంది, అంటే మీ వ్యక్తిత్వాన్ని కాపాడుతుంది. లేదనుకోండి శుక్రుడు రాహుతో కనెక్ట్ అయ్యాడు, మీ ధర్మాన్ని కోల్పోతారు, వ్యక్తిత్వాన్ని కోల్పోతారు.
ఎందుకంటే శుక్రుడు ఏంటంటే ఈ నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి అతి భయంకరమైన పీడాకారకుడు వాస్తవం చెప్పాలి. ఇదే శుక్రుడు బుధుడితో కలిశాడు నాలుగో పాదంలో పుట్టినట్టుకి. బుధుడితో కలిస్తే ఏమవుతుంది చెప్పు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ రెస్పిరేటివ్ ప్రాబ్లమ్స్ కానీ, అట్ the same time కెరీర్లో ప్రాబ్లమ్స్ రావటం. రెండు, మీ వ్యక్తిత్వానికి మీ లగ్నానికి ఏదో ఒక మీ దేహానికి కష్టకాలం అనేది వస్తుంది. కాబట్టి శుక్రుడు బుధుడితో కలిసినా కూడా, సూర్యుడు బాగా క్లోజ్ కంజక్షన్లో బుధుడికి వెళ్ళినా కూడా ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఇలాంటివన్నీ సైకలాజికల్గా మీరు బేర్ చేయలేరు కాబట్టి, తట్టుకోలేరు కాబట్టి మీరు ఏంటంటే ఈ శుక్రుడికి రవికి ఈ పాదంలో జన్మించిన వాళ్ళు ఆరుద్ర నాలుగో పాదంలో పరిహారాలు చేసుకోండి, చాలా బాగుంటుంది. మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరిని పాదంలో జన్మించిన వాళ్ళు ఉన్నారు కూడా వాళ్ళకి వీడియో ఫార్వర్డ్ చేయడం వల్ల స్వయంగా వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళ జీవితంలో ఈ సమస్యలు వస్తున్నాయి లేదో వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటే వస్తాన్ని నిజంగానే చేసుకుంటే పోతుంది కదా అంటే ఇది చాలా చిన్న ఇప్పుడు ఇంట్లో వంట వస్తువులతో అయిపోయారు రెమెడీలు, రూపాయి ఖర్చు ఉండదు పెద్దగా, కాబట్టి చేసుకోండి, బాగుంటుంది. అలాగే మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలనిపిస్తే చేయండి. నాకు చాలా వీడియోస్ ఎప్పటికప్పుడు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను చేసే మీకు అలర్ట్స్ రూపంలో వస్తాయి కాబట్టి మీకు నాలెడ్జ్ అనేది వస్తుంది. అండ్ ఆస్ట్రాలజర్స్కి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, వాళ్ళు ఎలాగో చాలామంది సబ్స్క్రైబ్ చేస్తుంటారు. Okay, thank you.